ప్రముఖ నటి సమంత రుతు ప్రభు ఈ డిసెంబర్ ఫస్ట్న పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చారు. ప్రముఖ దర్శకులైన రాజ్ నిడిమోరుతో భూతశుద్ధి వివాహం చేసుకున్నారు సమంత. శామ్ వెడ్డింగ్ ఫొటోస్ బయటకు వచ్చాక శామ్ రాజ్లకి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. అలాగే వారిని తిట్టిన వారు కూడా లేకపోలేదు. రాజ్ మొదటి భార్య శ్యామలి కూడా ఆమె బాధని వ్యక్తం చేయడంతో శామ్ రాజ్లపై చాలా నెగిటివిటీ వచ్చేసింది. కానీ ఆ రోజు తర్వాత శ్యామలి తన లైఫ్కి సంబంధించిన అప్డేట్స్, క్వటేషన్స్ తప్ప శామ్ రాజ్లకి సంబంధించి ఎలాంటి పోస్టులు కూడా పెట్టలేదు. అయితే ఈరోజు శ్యామలి చేసిన ఒక పోస్ట్ వైరల్గా మారింది. మీరు ఇంకా నాకు డైరెక్ట్ మెసేజెస్ పంపిస్తున్నట్లయితే మీరు నా స్టోరీస్ని సరిగా చదవట్లేదని అర్థం. ఇది తొందరపాటు, చెప్పిన నియమాల్ని పట్టించుకోకపోవడం ఒక హక్కులాగా చూపిస్తుంది. అలాగే బౌండరీస్ని రెస్పెక్ట్ చేసే వారి మీద గౌరవం లేనట్టుగా అనిపిస్తుంది. దయచేసి ఇతర మనుషుల మీద దయ చూపించండి అంటూ పోస్ట్ చేశారు. శామ్ రాజుల పెళ్లి తర్వాత ఆమె నా ఫోకస్ ఇప్పుడు వేరే దాని మీద ఉంది, ఇక దీని గురించి మాట్లాడొద్దని చెప్పారు. కానీ ఇంకా శ్యామలికి అలాంటి మెసేజెస్ వస్తూ ఉండడంతో ఇంకా ప్రస్తావించొద్దని, నా పైన దయ చూపించండి అంటూ పోస్ట్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది.